Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అమరేమో బాగీకి కనబడకుండా పట్టు పంచని దాచి ఇంకా లోపల అలమరాలో పెడుతూ ఉంటాడు. అప్పుడే బాగి అదంతా కూడా చూస్తుంది. ఏంటి ఆయన పట్టు పంచని అంత భద్రంగా బీరువాలో పెడుతున్నారేంటి? ఈ పంచ ఎవరి కోసం తెచ్చుంటారు? ఈయన ఎప్పుడూ కూడా పంచలు కట్టుకోరు కదా, ఎందుకు అయి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోకి అమర్ ఫోన్ కాల్ రావడంతో గబగబా రెడీ అవుతూ ఇక బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంతలోకి ఆరు ఏమో గుప్తా వెనకాలే తిరుగుతూ, గుప్తా గారు మీకంతా తెలుసు, ఎందుకు నిజాన్ని దాచిపెడుతున్నారు? ఈరోజు నాకు నిజం తెలుస్తుందని చెప్పారు కదా, నా తల్లిదండ్రులు ఎవరో చెప్పండి గుప్తా గారు, ప్లీజ్ గుప్తా గారు అని అంటూ ఉంటే, బాలిక ఇది విధికి విరుద్ధం, నువ్వే నిజాన్ని తెలుసుకుంటావు, తెలుసుకున్న తర్వాత నువ్వే కుమిలిపోతావు, ఎందుకు బాలిక ఇవన్నీ నీకు అని అంటాడు. గుప్తా గారు ఇప్పుడు మీరు ఈ మాటలతో నాకు నిజం తెలియకుండా ట్రై చేయాలని చూస్తున్నారేమో, కానీ నా వాళ్ళు నా కన్న వాళ్ళు ఎవరో నేను తెలుసుకునే వరకు ఇక్కడి నుంచి పైలోకానికి నేను రానంటే రాను అని ఆరు అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే రామ్మూర్తి ఇంటికి వస్తాడు. ఇక ఆరు రామ్మూర్తిని చూడగాలే, గుప్తా గారు మా నాన్న కూడా బ్రతికి బ్రతికే ఉంటే ఇలాగే నన్ను చూడటానికి వచ్చేవారేమో కదా, బాగీని అలాగే వాళ్ళ నాన్నని చూస్తే నా వాళ్ళే అనిపిస్తారు, అసలు ఈయనని చూస్తే ఈయనే మా నాన్న ఏమో అనిపిస్తుంది అని వెనకాలనే ఇక గుప్తా మనసులో, అదే నిజము బాలిక, ఆయన నీ కన్న తండ్రియే, అందుకే నీకు ఆ రకంగా అనిపిస్తున్నది అని మనసులో అనుకుంటాడు. ఇక గుప్తా ఏమో మాట్లాడకపోయేసరికి, ఏంటి గుప్తా గారు మాట్లాడరేంటి, నేను చెప్పేది వినిపిస్తుందా మీకే? విన్నాను బాలిక, ఇంతకీ ఇప్పుడు పైలోకానికి మాతో పాటు వస్తున్నావా లేదా? గుప్తా గారు ముందు మీ సోది ఆపండి, అసలు ముందు మిస్సమ్మ వాళ్ళ నాన్న ఇక్కడికి ఎందుకు వచ్చారో అది తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక గబగబా ఆరు గుమ్మం దగ్గరికి వెళ్ళి కిటికీలోంచి చూస్తూ ఉంటుంది. ఇంతలోకి బాగి రామూర్తి రాగాలే, నాన్న వచ్చేసారా, రండి కూర్చోండి అని చెప్పేసి ఇక కూర్చోమంటుంది. ఇంతలోకి అప్పుడే బాగి వాళ్ళ నిర్మలమ్మ అలాగే శివనారాయణ కూడా అక్కడికి వస్తారు. ఇక శివరాము, బాగున్నారా బావగారు? బాగున్నాను బావగారు, నేను ఇక్కడికి అంతా తెలుసు, మావాడే మిమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పాడంట కదా, మీరు కొన్ని రోజులు ఇక్కడే ఉంటే మీకు రెస్ట్గా ఉంటుంది. ఏంటమ్మా మిస్సమ్మ అలా చూస్తున్నావేంటి, నాన్నకి వెళ్ళి టీనో కాఫీనో పెట్టు అని వెనకాలనే అప్పుడే మనోహరి కూడా అక్కడికి వస్తుంది. బాబోయ్ వీళ్ళతో పాటు ఇప్పుడు ఈ ముసలోడు కూడా ఇక్కడ తగలడాడా ఏంటో, ఈ మిస్సమ్మని ఇక్కడి నుంచి పంపించేద్దాం అనుకుంటే దీని కుటుంబం మొత్తాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి మంగళ కూడా వస్తుంది.
ఇంకా రాపిని కూర్చో అని చెప్పేసి ఇంతలోకి భాగ్య అంటూ ఉంటే మంగళ మనోహరి వైపు కోపంగా చూస్తుంది. ఒసే రాక్షసి, ఈరోజు మా ఆయనకి నిజం తెలుస్తుంది, అప్పుడు నిన్ను ఇంట్లో వాళ్ళందరూ బయటికి గెంటేస్తారు అనుకున్నాను. కానీ ఇంకా నీ గురించి నిజం తెలియలేదే. కానీ నిజం ఖచ్చితంగా తెలిసేలా చేస్తాను. రెండు రోజులు ఇక్కడే ఉంటాను కదా, ఎలా అయినా సరే ఈయనకి అలాగే ఆ బాగికి వాళ్ళ అక్క ఆరుని అన్న విషయం తెలిసేలా చేసి అప్పుడు నిన్ను ఇక్కడి నుంచి బయటికి గెంటేసి నీ మీద పగ తీర్చుకుంటాను అని మంగళ మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలోకి ఏంటమ్మా ఆలోచిస్తున్నావేంటి, వెళ్ళి టీ పెట్టి తీసుకురా అని వెనకాలనే ఇంతలోకి రామూర్తి, వద్దమ్మా బాగి, పంచేదైనా ఉంటే ఇవ్వమ్మా కట్టుకుంటాను అని అంటే అనగాలే, ఆ నాన్న ఇప్పుడే తీసుకొస్తానుండండి అని చెప్పేసి ఇక బాగి మనసులో, ఆహా నాన్నని ఇంటికి రమ్మని చెప్పారు కదా, ఈ పంచ నాన్న కోసమే ఆయన తెప్పించి ఉంటారు, అందుకే దాన్ని అంత భద్రంగా కబోర్డ్లో పెట్టుంటారు, ఇప్పుడే ఆ పంచ తీసుకొచ్చి నాన్నకి ఇస్తాను అని బాగి మనసులో అనుకొని ఇక అమర్ గదిలోకి వెళ్ళి అమర్ దాచిపెట్టిన పట్టు పంచని తీసుకొని కిందకి వస్తూ ఉంటే ఇంతలోకి అప్పుడే నిర్మలమ్మ భర్త కూడా రామ్మూర్తి కోసం ఒక పంచని తీసుకొని వస్తాడు. ఇక ఇంతలోకి మనోహరి బాగి పంచె తీసుకొని రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ పంచ ఆరుని అనాథాశ్రమంలో వదిలేసినప్పుడు అక్కడే ఉన్న పంచ కదా, అవును ఇదేంటి ఈ మిస్సమ్మ ఇప్పుడు ఇక్కడికి తీసుకొస్తుంది, ఈ పంచని గనక ఈ ముసలోడు చూశాడంటే గుర్తుపట్టేస్తాడు, అప్పుడు ఆరు గురించి నిజం తెలిసిపోతుంది, ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటే ఆరు ఏమో అలాగే కిటికీలోంచి చూస్తూ, మను ఎందుకు ఆ పంచని చూసి మిస్సమ్మని చూసి కంగారు పడుతుంది, అందులో ఏముంది, ఆయన కూడా ఈ పంచని చూసి ఎందుకో బాధపడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు అని అనుకుంటుంది. ఇక బాగి పంచని తీసుకొని రామ్మూర్తికి ఇచ్చి, నాన్న ఇదిగోండి, నాకెందుకమ్మా ఈ పట్టు పావడాలు, నేను ఈ పెద్ద ఆయన ఇచ్చిన ఈ నార్మల్ పంచని తీసుకొని కట్టుకుంటాలే అమ్మా అని అంటూ ఉంటే ఇక బాగి సరే నాన్న మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ రండి అని ప పంచె తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా రామ్మూర్తి, అమ్మ మిస్ బాగి ఒక్కసారి ఆగుమ్మా, ఆ పంచెనిటివ్వు అని చెప్పి రామ్మూర్తి ఆ పట్టు పంచెని చూసి ఒక్కసారిగా జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. చిన్నతనంలో ఆరుని అనాథాశ్రమంలో వదిలినప్పుడు ఈ పట్టు బావడాన్ని అక్కడ విడిచిపెడతాడు, దాని మీదే ఆరుని పడుకోబెడతాడు. ఇదంతా గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా రామ్మూర్తి ఆ పంచ పట్టుకొని కుప్పకూలిపోతాడు. ఇక అది చూసి మనోహరి ఈ ముసలోడు గుర్తుపట్టేశాడు అని టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలోకి మంగళ, ఏమైందయ్యా, ఏం జరిగింది, ఆ పంచెని చూసి అలా కూలి కుప్పకూలిపోయావేంటి, చెప్పవయ్యా చెప్పు. ఈ పంచ అమ్మా బుజ్జమ్మ, ఈ పంచ ఏమైంది నాన్న, నాన్న ఏం జరిగింది నాన్న, ఈ పంచ ఏమైంది అని అంటూ ఉంటే, ఈ పంచ చిన్నప్పుడు నేను నా పెద్ద కూతుర్ని అనాథాశ్రమంలో వదిలేసినప్పుడు తన పంచలోనే పడుకోబెట్టి అనాథాశ్రమంలో వదిలేశాను. ఈ పంచే ఈ పంచే ఇది ఇంటికి ఎలా వచ్చింది అని రామ్మూర్తి అంటాడు. ఒక్కసారిగా ఆరు షాక్ అయిపోతుంది. ఏంటి, ఈ పంచె మీద నన్ను వదిలేసి వెళ్ళింది బా మిస్సమ్మ వాళ్ళ నాన్న అంటే అది నేనా? అంటే నా కన్న తండ్రి మిస్సమ్మ వాళ్ళ నాన్నేనా? ఈయనే నా నాన్న, మిస్సమ్మ నా చెల్లెలా? గుప్తా గారు అని గట్టిగా అరుస్తుంది. ఇక గుప్తా, బాలిక ఏమైంది? నిజం తెలిసి ఎందుకలా అరుస్తున్నావు? అది కాదు గుప్తా గారు, అంటే మిస్సమ్మ నా సొంత తోబుట్టువు, అలాగే మిస్సమ్మ వాళ్ళ నాన్న మా నాన్న. గుప్తా గారు గుప్తా గారు ఏంటి గుప్తా గారు, ఈ విషయం మీకు ఇన్నాళ్ళ నుంచి తెలిసినా నా దగ్గర చెప్పలేదా? ఎందుకు గుప్తా గారు? బాలిక, ఆ విషయం తెలిసిన నువ్వే ఇలా విలవిల్లాడిపోతుంటే ఆ కన్న తండ్రి పరిస్థితి ఎలా ఉందో చూడు అని వెనకాలనే ఇక ఆరు ఏమో ఒక్కసారిగా బాధపడుతూ వాళ్ళ వైపు చూస్తుంది. ఇక ఇదంతా చూసిన రాతోడైతే, అయ్యో ఇప్పుడు సార్ కూడా ఇక్కడ లేరు, ఇప్పుడు ఈ పెద్దాయనకి నిజం తెలిసిపోయిందే, ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక రామ్మూర్తి ఏమో, అమ్మ మిసమ్మ, ఈ పంచ ఈ పంచ ఇది ఇది ఆరు అక్కది, చిన్నప్పుడు అనాథాశ్రమంలో వదిలేసినప్పుడు పంచాని ఇందాక రాతోడు ఆయన మాట్లాడుకుంటే విన్నాను అని వెనకాలనే రామ్మూర్తి కుప్పకూలిపోతాడు. అంటే చనిపోయిన అరుంధతినే నా పెద్ద కూతురా, నా కూతురు చనిపోయిందా అని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అప్పుడే అమర్ ఇంటికి వస్తాడు. ఇక మీరు అనుకున్నది నిజమే, ఈ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టాలి అనుకున్నాను, మీరు బాధపడతారని తెలిసి మీతో ఈ విషయం నేను చెప్పకూడదు అనుకున్నాను, కానీ నిజం మీ ముందుకి వచ్చేసింది. మీ పెద్ద కూతురు నేను పెళ్లి చేసుకున్న అరుంధతి ఒక్కరే అని అమర్ అంటాడు. ఒక్కసారిగా బాగి కూడా షాక్ అయిపోతుంది. ఇక ఇదంతా చూసిన ఆరు అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక అమర్ అయితే, ఏడవద్దు మిస్సమ్మా, నాకు తెలుసు
అని అమర్ ఇక బాగీని హగ్ చేసుకొని ఓదారుస్తూ ఉంటాడు. ఇక రామ్మూర్తి, నేను పాపిష్టి తండ్రిని, అవును చిన్నతనంలోనే నా కూతుర్ని దూరం చేసుకున్నాను. ఇప్పుడు నా కూతుర్ని చూడాలనుకున్నా అది భూమి మీద లేదు. ఎందుకయ్యా, ఎందుకు ఈ తండ్రికి ఇంత పెద్ద శిక్ష వేశావు? నా కూతురి ఆయుష్ని ఎందుకు తీసేశావు? నా కూతురు చావుకి ఎందుకు కారణమయ్యావు? నా ఆయుష్ తీసుకొని నా కూతురు వందేళ్ళు బతకాల్సింది అని ఒక్కసారిగా రామ్మూర్తి ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆరు అదంతా చూసి ఎమోషనల్ అయిపోతుంది. గుప్తా గారు, నిజంగా నేను చాలా దురదృష్టవంతురాల్ని. నా కన్న తండ్రి నాకు తోబుట్టు ఉందని తెలిసి కూడా వాళ్ళతో నేను ఇప్పుడు ఉండలేకపోతున్నాను. ఇదంతా కూడా నా దురదృష్టం అని ఏడుస్తూ ఉంటుంది. బాలిక, నాకు తెలుసు నిజాలు తెలిసాక నువ్వు ఇలాగే బాధపడతావని. అందుకే బాలిక, నిజం తెలియకుండానే నిన్ను పైలోకానికి తీసుకెళ్ళిపోదామనుకున్నాను. ఇప్పుడు చూడు నువ్వు ఎంత బాధపడుతున్నావో అని అమరు ఇక అలా అమర్ బాగీని అలాగే రామ్మూర్తిని ఓదారుస్తూ ఉంటాడు. ఇక మనోహరి, బాబోయ్ ఇప్పుడు ఈ మిస్సమ్మ నా ప్రాణాలు తీసేస్తుంది, వాళ్ళ సొంత అక్కని నేనే చంపానని తెలుసు కాబట్టి ఈ మిస్సమ్మ నన్ను ఊరుకొని వదిలిపెట్టదు అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే బాగి మనోహరి వైపు కోపంగా చూస్తుంది. నాన్న ఏడవద్దు, మన దుఃఖానికి అక్క దూరం అవటానికి కారణమైన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. అవును, వాళ్ళంతా తేల్చే వరకు నేను ప్రశాంతంగా ఉండను అని వెనకాలే ఒక్కసారిగా మనోహరి టెన్షన్ పడుతుంది. ఇక అమర్నేమో, ఏవండి మా అక్కని ఒక్కసారి చూడాలనిపిస్తుంది, మా అక్క ఫోటోని నాకు చూపిస్తారా అని అడుగుతుంది. ఇక ఆరు అలాగే మనోహరి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇప్పుడు బాగి కనుక నా ఫోటో చూస్తే నేను ఆత్మ అన్న విషయం తెలిసిపోతుంది అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటే మనోహరి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకి అమర్, మిస్సమ్మ ఇప్పుడే తీసుకొచ్చి చూపిస్తానుండు అని చెప్పేసి ఇక లోపలికి వెళ్ళి ఆరు ఫోటోని తీసుకొని వస్తుంటాడు. ఒక్కసారిగా ఆరు ఫోటోని మిస్సమ్మకి చూడగానే మిస్సమ్మ కుప్పకూలిపోతుంది. ఏంటండి మీరు అంటుంది? ఏమా ఆరు అక్క? అవును మిస్సమ్మ, మీ అక్క నేను పెళ్లి చేసుకున్న నా మొదటి భార్య అరుంధతి, తనే ఈ ఇంటి దీపం, ఈ ఇంటి ఇలవెల్పు అని వెనకాలనే ఒక్కసారిగా బాగి షాక్ అవుతుంది. ఏమంటున్నారండి మీరు? పక్కింటావిడ పక్కింటావిడ అని అంటూ ఉంటే వెంటనే రాథోడు, మిస్సమ్మ నేను ఎప్పుడూ నీతో చెప్తూ ఉంటాను కదా, నువ్వు చెప్పే పోలికలు ఆ పక్కింటావిడవన్నీ అచ్చం మా మేడంలాగా ఉంటాయని చూసావుగా, మా మేడం అచ్చం నువ్వు ప చెప్పే పక్కింటావిడ పోలికలు ఒకేలా ఉన్నాయి కదా అని వెనకాలనే, ఏంటి ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? పక్కింటావిడ ఆరు అక్క అవడం ఏంటి? చనిపోయిందని చెప్తున్నారేంటి? నేను రోజు ఆరు అక్కని చూస్తున్నాను కదా అని బాగి మనసులో అనుకుంటూ ఇక కిటికీ వైపు చూడగానే ఆరు చెప్పద్దు చెప్పద్దు అంటూ సైగ చేస్తూ ఉంటుంది. అక్క అని బాగి ఆరు వైపు చూడగానే ఇక ఆరు, మిస్సమ్మ నేను నీకు మాత్రమే కనిపిస్తాను, ఎందుకంటే నేను చనిపోయాను, నేను ఆత్మని. అవును మిస్సమ్మ అని వెనకాలే ఒక్కసారిగా బాగి కళ్ళు తిరిగి పడిపోతుంది. సో ఫ్రెండ్స్, నిజం తెలుసుకుందా బాగి ఇక అమర్కి తన ఆత్మ కనిపిస్తుందని చెప్తుందా? చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.